హాయ్ అండి అందరికీ, welcome to my channel. Jalebi అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి. జిలేబీ అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే. ఎందుకంటే స్వీట్గా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది కాబట్టి. అలాంటి జిలేబీనే ఇంట్లోనే ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ ప్రాసెస్తో ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా తక్కువ అండి, ఎక్కువ టైం పట్టదు. జస్ట్ 10 నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. మనకు ఏదైనా వెంటనే స్వీట్ తినాలనిపించినప్పుడు ఎలా ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుంది అనుకుంటున్నారో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. జస్ట్ మైదా పిండిని జస్ట్ 2 మినిట్స్లో ఫ్లేమ్లో జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, పచ్చివాసన లేకుండా. చూడండి, ఇదిగోండి నేనైతే ఇంగోండి ఈ కప్పుతో అయితే మైదా తీసుకొని జస్ట్ 2 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని జస్ట్ కొంచెం వంట soda, half tea spoon salt వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పిండి పులవడానికి వేసుకుంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా అవసరం లేదు మాకు వద్దు అనుకుంటే ఒక స్పూన్ పెరుగు వేసుకున్నా సరిపోతుంది. వీటన్నిటిని ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా బాగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేటట్లు కొంచెం కొంచెం, ఒకేసారి వాటర్ ఎక్కువ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది, మనకి జిలేబీ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెల్లిగా కలుపుకోవాలి. జిలేబీ ప్రిపేర్ చేయడం ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు చాలామంది, కానీ చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ సింపుల్ ప్రాసెస్. బయట షాప్లో కొనేసి పెట్టడం కన్నా పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేసి మన చేతులతో మనం ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీయే కదా. నాకు ఇంచుమించు ఈ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ పట్టింది ఒక కప్పు పిండికి. ఈ విధంగా కలుపుకొని ప్లేటు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు జిలేబీలోకి పాకం కోసం నేను ఇంగన్ని ఇందాక ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఈ కప్పుతో నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం కరగడం కోసం కొంచెం వాటర్ తీసుకున్నాను. బెల్లం ప్లేస్లో కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు పిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది, కరెక్టే సరిపోతుంది. రెండు సేమ్ క్వాంటిటీలు తీసుకుంటే కరెక్టే సరిపోతుంది. ఈ బెల్లం అనేది బాగా కరగాలి, ఎక్కడ ఉండలేమో లేకుండా బెల్లం అంతా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
బెల్లం అనేది మనకి ఇలా కరిగితే సరిపోతుంది. మన చేత్తో పట్టుకుంటే వేళ్ళకి జస్ట్ కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. తీగ పాకం వచ్చేనంత అవసరం లేదు, పాకం వచ్చేనంత అవసరం లేదు. జస్ట్ ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇలా ఇచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మన బెల్లం మళ్ళీ హార్డ్గా అయిపోకుండా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే అలానే ఉంటుంది. చూడండి, మనం పెరిగేయడం వల్ల పిండి అనేది కొంచెం పులిసింది. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం గట్టిగా అనిపించింది, అందుకే కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్నాను. జిలేబీ వేయడం కోసం గ్లాస్ తీసుకొని ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే పాల ప్యాకెట్ కానీ ఏదైనా తీసుకొని అడుగున చిన్నదే హోల్ పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని కవర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైడ్ సరిపడగా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా ఎక్కువ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం జిలేబీ అనేది వేసుకోవాలి. జిలేబీ వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత ఇంకోవైపు కూడా టర్న్ చేసుకొని జస్ట్ ఇక 3-4 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వెంటనే తీసేసుకోవాలి. జిలేబీ వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకుంటే జిలేబీ అనేది పాకం బాగా పట్టి చాలా బాగుంటాయి. పాకం గోరువెచ్చగా ఉండాలి, జిలేబీ వేడిగా ఉండాలి. అలాగైతేనే మనకి జిలేబీ అనేది బాగా తేనె పడుతుంది. అంతేనండి, పాకంలో వేసేసి వాటిని తీసేసి మిగిలిన పిండితో కూడా అలాగే జిలేబీలు వేసేసుకోవడమే. అంతేనండి, మన జిలేబీ అనేది రెడీ అయిపోయింది. అబ్బా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, ఎటువంటి కలరు యాడ్ చేయలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.